ఇంతవరకు మూర్ఖ పద్ధతి, విద్వత్ పద్ధతి గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మానశౌర్య పద్ధతి గురించి తెలుసుకుందాం. గ్రాసము లేక సృక్కిన జరాకృశమైన విశీర్ణమైన సాయాసమునైన నష్టరుచి అయినను ప్రాణభయార్థమైన నిస్త్రాసమదేవ కుంభ పిశితగ్రహలాలసశీల సాగ్రహాగ్రేసరభాసమానమగు కేసరి జీర్ణతృణంబు మేయునే. అభిమానము గల జంతువుల్లో అగ్రేసరమైన సింహం ఆకలితో దస్సినా, ముదిమితో చిక్కినా, కీళ్లు సడలినా, కష్టస్థితి పొందినా, కాంతివిహీనమైన ప్రాణాపాయ స్థితిలో ఉన్న మదించిన ఏనుగు కుంభస్థలాన్ని పడగొట్టి అందులోని మాంసాన్ని తింటుందే కానీ ఎండుగడ్డిని తింటుందా? తినదని భావము.